Good evening to all. నేను నా నెక్స్ట్ వీడియో మా ఇంటి వాళ్ళ భాగవతాలు చెప్తానని చెప్పినాను కదా, ఈ రోజు నుంచి మీకు అవి మొదలు పెడతానండి. మా నాన్నకి మేము ముగ్గురం ఆడపిల్లలు అండి. సో నేను మధ్యదాన్ని. మా నాన్న చనిపోయిన తర్వాత బాధ్యతలంతా, ఇంటి బాధ్యతలంతా నేనే మోసాను. ఇది బ్రీఫ్. ఇంకా నా వెనకాల ఆవిడ ఉండింది. నన్ను యూస్ చేసుకోవడానికి, నన్ను యూటిలైజ్ చేసుకోవడానికి డబ్బుల కోసం వాటికి మాత్రమే నా దగ్గరకు వస్తారు మా వాళ్ళు. ఆ తర్వాత నన్ను నడి బజార్లో నిలబెట్టేస్తారు. నా గురించి ఎడాపెడా ఇష్టం ఉన్నట్టు ప్రచారం చేసేస్తారండి. నేను ప్రొఫెసర్ అని, వాళ్ళు చదువుకోలేదని వాళ్ళు కొంచెం జెలస్గా ఫీల్ అయ్యి నా మీద పడదనమాట. అలాగే ఇంకా నా తర్వాత ఉంది, ఆమెకు డబ్బు అవసరం పడ్డప్పుడల్లా నేను మాట్లాడకపోయినా సరే నాకు ఫోన్లు చేసి నువ్వు ఇంటికి రానియకపోతే నేను చచ్చిపోతాను అది ఇదని నన్ను బ్లాక్మెయిల్ చేసి, అయ్యో పిల్లలు ఉన్నారు కదా, నాకంటే లేరు, వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి నేను ఫీల్ అయిపోయి చచ్చిపోతారని అని చెప్పడము, నాకు 10 లక్షలకు టెండర్లు పెట్టడము, నా మీద కేసులు వేయడము చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు కూడా కేసు వేసింది మహాతల్లి. మళ్ళీ కేసు వేసి కూడా నన్ను టార్చర్ పెడతా ఉంటుంది మళ్ళీ ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి. కేసులు వేసుకున్నాక నా ఇంటికి వచ్చి 3 ఏళ్ల క్రితం 2022 నవంబర్లో మేలో నా ఇంటికి వచ్చి వారం రోజులుండి నేను నా మొగుడు నుంచి విడిపోతాను, నేను చచ్చిపోతాను, నువ్వు రానియకుండా కడపలో ఎగ్జామినేషన్ డ్యూటీలో ఉన్నదాన్ని నన్ను ఆగమాగం చేసేసి వచ్చి నా ఇంటికి వచ్చి అంత ఫ్యామిలీ ప్లాన్ వేసుకొని నాకు నేను చుట్టూ అన్నీ పెట్టుకుంటాను, మొన్న చూపించాను కదా బెడ్ చుట్టూ అన్నీ పెట్టుకుంటాను కదా, నాకు చేతగాక ఎప్పుడు అందినా ఉండాలని. ఆ చెక్స్ నాకు వేరే వాళ్ళకి నేను డబ్బులు పే చేసి ఉంటే ఆ చెక్కులు ఇచ్చారు సంతకం పెట్టినాయి. అవన్నీ నేను ఫైల్లో పెట్టుకున్నాను. అవి చూసింది. ఆ చెక్కులు బలవంతాన ముగ్గురు వచ్చేసేసి నా చెక్కులు ఎత్తుకుపోయి వారం రోజులు నా ఇంట్లో ఉండి అన్ని కొనిపించుకొని ఇవాళ నా మీద కేసేసి 10 లక్షలకు కానీ నేను ఇవ్వను అని చెప్పేసేసి 10 లక్షలు నేను నాకు ఇస్తేనే నేను ఇది చేస్తానని నాన్ అవైలబుల్ వారెంట్ వచ్చింది నీ మీద అని చెప్పి బెదిరిస్తా ఇలాంటి కథలు పడుతున్నారండి. అసలు మా వాళ్ళకి చుట్టాలనే వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా అండి? అలాంటి మా నాన్న చనిపోవడానికి కారణమైన ఒక వ్యక్తి మా అమ్మను అసలు బ్లాక్మెయిల్ చేసి ఆ లెటర్ తీసి దాచిపెట్టి మా నాన్న సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నానండి. మా నాన్న ఏం ఊరికే చచ్చిపోలేదు, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు మా నాన్న. ఆయనకి ఎంత బాధ ఉంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటాడు. మా నాన్న ఎలా బతికాడో ఎలుకుర్తిలో ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, మా ఊరు వాళ్ళందరికీ తెలుసు. అలాంటి ఈమె వల్ల సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే ఆ సూసైడ్ లెటర్ తీసి మా నాన్న సూసైడ్, తండ్రి సూసైడ్ చేసుకుంటుంటే చూసి లెటర్లు తీసి తల్లిని బ్లాక్మెయిల్ చేసే గొప్ప వాళ్ళు ఈ దేశంలో ఉన్నారండి. ఎవరినన్నా చూసారా మీరు? చంపే వాళ్ళని చూసారు కానీ చచ్చిపోతుంటే నా ప్రయోజనం ముఖ్యం అనుకొని తల్లిని బ్లాక్మెయిల్ చేసే వాళ్ళని చూసారా? అటువంటి గొప్ప కూతురు అండి మా అమ్మ నాన్నగారుల చిన్న కూతురు పాపం. అటువంటి దాన్ని నమ్మినాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. మీరైనా ఇక్కడి నుంచి అక్క చెల్లెలని కానీ అన్నదమ్ములని కానీ ఇంకెవ్వళ్ళని కూడా చుట్టాలు అన్న వాళ్ళని కూడా ఒక్కరిని నమ్మద్దు. ఎవడి డబ్బు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఎవడు లేకపోయినా ఇవాళ రేపు బతకచ్చండి. మన ఉద్యోగం మనం చేసుకొని హ్యాపీగా టైం లేక టైం ఉంటే ఇంట్లో స్పెండ్ చేయడం బెటర్. అంతేగాని చుట్టాలు పక్కాలు తొక్క తొండం ఇట్లాంటి సెంటిమెంట్లు పెట్టుకుంటే ఈ రోజుల్లో నాగతే పడుతుంది మీకు కూడా. Thank you one and all.